Keerthi Bhat serial actress, Bigg Boss contestant. అయితే ఈమె జీవితంలో మాత్రం ఎన్నో విషాదాలు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారంట ఆమె. కీర్తి భట్ ఈ బిగ్ బాస్ బ్యూటీ ఎన్నో సీరియల్స్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. బుల్లితెరపై తన యాక్టింగ్తో ఫ్యామిలీ ఆడియన్స్ మనసు దోచుకున్నారు. ఇక బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత తన ఆట తీరుతో అభిమానులను సొంతం చేసుకున్నారు. అయితే ఆమె జీవితంలో ఎన్నో విషాదాలు, తల్లిదండ్రులను కళ్ళ ముందే పోగొట్టుకుంది కీర్తి. ఇలా ఒకటి కాదు ఎన్నో కష్టాలు పడి ఈ స్టేజ్కి వచ్చింది. అయితే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నానని చెప్తుంది. కాఫీ విత్ శోభ ప్రోగ్రామ్కి వచ్చిన ఆమె చాలా విషయాలు పంచుకున్నారు. ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ యూట్యూబ్లో తెగ వైరల్ అవుతుంది. ఓ యూట్యూబ్ ఛానల్లో ప్రసారం అవుతున్న కాఫీ విత్ శోభ అనే కార్యక్రమంలో కేవలం బిగ్ బాస్ కంటెస్టెంట్లు మాత్రమే వస్తారు. దీనికి శోభా శెట్టి హోస్ట్గా వ్యవహరిస్తుంది. తాజాగా ఎపిసోడ్లో కీర్తి భట్, ఆమె కాబోయే భర్త కార్తిక్ పాల్గొన్నారు. ఇద్దరూ కలిసి ఒకరి గురించి ఒకరు చాలా విషయాలు పంచుకున్నట్టుగా ఆ ప్రోగ్రాం ద్వారా తెలుస్తుంది. ఎలా ఉన్నారు అని అడిగిన దానికి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా ఆనందంగా ఉన్నాను, ఎందుకంటే నా లైఫ్లో కొత్త మెంబర్ వచ్చారు కాబట్టి. ఎంగేజ్మెంట్ అయ్యాక చాలా రోజులు గ్యాప్ తీసుకుంది, ఎందుకంటే ఇద్దరిని ఒకరినొకరు అర్థం చేసుకుని నెగటివ్స్ ఏమైనా ఉంటే వదిలేద్దామని నవ్వుతూ తెలిపింది. తమ మధ్య చాలా గొడవలు పెట్టేందుకు విడగొట్టేందుకు చూశారని కీర్తి తెలిపింది. ఈ సందర్భంగా కార్తీక్ మాట్లాడుతూ, కీర్తి చాలా మూడ్ స్వింగ్ ఉన్న అమ్మాయి, ఎప్పుడు కోపంగా ఉంటుందో ఎప్పుడు నవ్వుతుందో తెలియదు. ఇక టూ థౌజండ్ సిక్స్టీన్లో ప్రొఫైల్ పంపించి మీరు మెయిన్ లీడ్ చేయాలని చెప్పి మెసేజ్ చేశాను. మూడు నెలల తర్వాత రిప్లై వచ్చింది. అప్పటికి మా షెడ్యూల్ కూడా అయిపోయింది. కీర్తి ఆర్గానిక్ ఐటమ్స్ బాగా చేస్తుంది. ఉప్మాలో ఎప్పుడైనా వేరుశనగ పప్పు ఏరుకుంటామా? కానీ నేను ఉప్మా ఏరుకోవాలి. కీర్తి నా లైఫ్లోకి రావడం చాలా అదృష్టం. నేను చాలా లక్కీ. మీకు కూడా అలాంటి అమ్మాయి దొరికితే ఖచ్చితంగా వదులుకోవద్దు అని అన్నాడు. కీర్తి కుటుంబ సభ్యులకు యాక్సిడెంట్ అయిన తర్వాత మంగళూరుకి తీసుకెళ్లారు. అక్కడే ముప్పై ఐదు రోజులు ఉండాల్సి వచ్చింది. అక్కడ చాలా బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగాయి. నన్ను ఎక్కడెక్కడో టచ్ చేసేవారు. బాడీలో స్పర్శ లేదు తెలుస్తుంది, కానీ చేతితో నెట్టేయడానికి కూడా చేత కాలేదు. ఇక నయమైన తర్వాత అక్కడి నుంచి బయటికి వచ్చేసాను. ఎటైనా వెళ్ళాలి అంటే డబ్బులు కావాలి, ఏమీ తెలియదు అప్పుడు. రెండు వందల రూపాయలకి వస్తావా అంటే సరే అన్నా వస్తాను అనేదాన్ని. తర్వాత వాళ్ళ లుక్ చూసి అర్థమయ్యేది అంటూ తన లైఫ్లో జరిగిన దారుణమైన ఘటనలను గుర్తు చేసుకుంది కీర్తి.